సమాజంలో జరుగుతున్న ఎన్నో దారుణాలు, ఘోరాల మధ్య నిన్న ఒక ఘటన చోటు చేసుకుంది. ఇది చైనాలో జరిగింది. చైనాలో ఎప్పుడూ రాని విధంగా 156 mph వేగంతో భయంకరమైన గాలులు, ఉరుములు, ధ్వనులు వచ్చాయి. క్రీస్తు రాకడ సూచనలో ఇది ఒక గొప్ప సూచన. ప్రకటన గ్రంథం 7 దూతలకు 7 బూరలు ఇవ్వకముందు బలిపీఠం దగ్గర ఉన్న మంటను తీసుకొని ధూపములో ముంచి భూమిపై వేసినప్పుడు ఎప్పుడూ రాని గొప్ప మెరుపులు, ఉరుములు, ధ్వనులు రావడం జరుగుతుంది. ఇది చైనాలో జరిగింది. క్రీస్తు రెండవ రాకడ సమీపంగా ఉంది. Be alert.